తప్పు చేసిన వాళ్ళను జైలు పెట్టి ముప్పొద్దులు మేపితే ఏం లాభం, అబ్బా గిదే మంచుకున్నది అని అనుకుంటారు దొంగలు. మళ్ళా మళ్ళా తప్పులు చేసి జైళ్ళకు పోతారు. అందుకే అట్లా కావద్దనే దారి తప్పిన ఖైదీలను ఓ పనుల పెట్టి వాళ్ళను ఇగ్రమంతుల తీరుగా తయారు చేస్తుర్రు ఆఫీసర్లు. మరి కథ ఏందో ఒక్కసారి చూద్దాం పారి.
ఆగ చూడర్రి, జోరుగా నడుస్తున్నాయి వ్యవసాయం పనులు. ఒకళ్ళు ఎడ్లు కట్టి దున్నుతారు, ఇంకింతమంది కొడవలు పట్టి చెలుకుతాండ్రు. అబ్బో మంచి పనోళ్ళే ఉన్నారు కదా అనుకుంటారా? మరి ఇక గుర్రం గుడ్డిదైనా దాన తప్పదు. తప్పు చేసి జైలుకు పోయినా ఖైదీలను కూడా ముప్పొద్దులు మేపాలే. కాకపోతే ఉత్తగా కూసబెట్టి తిండి పెడితే అదే రాజభోగం అనుకుంటారు ఖైదీలు. అందుకే ఇగో గిట్ల పెయ్యి నోయంగా వ్యవసాయం పనులు చేయిస్తారు. మహారాష్ట్రలో ఉన్న అమరావతి సెంట్రల్ జైలు గిది. జైలు పేరు మీద 11 ఎకరాలకు ఎక్కువనే భూమి ఉన్నదట. ఇక గా భూమిల ఖైదీలతోని వ్యవసాయం చేయిస్తున్నారు జైలు ఆఫీసర్లు. దినా ముప్పొద్దుల దినుడు, పొద్దు పొడిచేదాకా పనిచేసుడు. 30 మంది ఖైదీలు ఇరుగబడి చేస్తారట వ్యవసాయం. ఖైదీల తిండికి కావాల్సిన కూరగాయలన్నీ ఇక్కడనే పండిస్తారట. ఎక్కువైన పంట బయటికి గొంచపోయి అమ్ముకుంటుర్రట. అట్లా ఏ పాటి పైసలు వచ్చినాయో ఎరికేనా? 10 నెలలనే 15 లక్షలు సంపాదించిరట ఖైదీలు. భలే పనోళ్ళే ఉన్నారు పోన్రి. జైలు తిండి తిని గట్టిగానే తిప్పల పడతారు. ఇక కైకిలి చేసే ఖైదీలకు రోజుకు 74 రూపాయలు కూలీ ఇస్తున్నారట. గా పైసలన్నీ జైళ్ళకెళ్ళి విడుదలైనప్పుడు లెక్క చేసి మొత్తం చేతిలో పెడతారట. అంతేకాదు గీ జైల్లో ఆవులు కూడా ఉన్నాయట. ఖైదీలే పసులను మేపుతారట, పాలు పిండుతారట. తప్పులు చేసి జైలుకు పోయేటోళ్ళు బయటికి పోయేటప్పుడు మంచి పని మంతులై బయటికి పోవాలి, మళ్ళా తప్పులు చేయొద్దు అని గీసొంటి గురం చేసిరట ఆఫీసర్లు. మంచి ముచ్చట్నే కదా.